Audio Jungle.
ఎల్లుండి కేటీఆర్ అన్న వస్తుంది కదా, కేటీఆర్ అన్న చాలా విషయాలు మాట్లాడతారు. భావంగా పెట్టినటువంటి ఈ దీక్షా దివాస్కు అధిక సంఖ్యలో రావాల్సిందిగా మా కార్యకర్తలకు మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాజీ శాసనసభ్యులు, మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కొన్ని అంశాల మీద మాట్లాడుతూ, అందులో ప్రత్యేకంగా మా ఇరవై తొమ్మిదో తారీఖు జరగబోయేటువంటి
ఇలా సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ జిల్లా పార్టీ జెడ్పీటీసీ శేఖర్ గౌడ్ గారికి,
కూడా నియోజకవర్గం నుంచి ఏ విధంగా పోవాలి ఏంటనే విషయం మీద కూడా వారు మాట్లాడతారు.
ఎంపీటీసీలు, గౌరవనీయులైనటువంటి మండల పార్టీ సర్పంచులు, అలాగే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కరీంనగర్ జిల్లాకు ఒక విజయాల చరిత్ర ఉన్నది. ఎందుకనంటే తెలంగాణ ఉద్యమానికి అనేక ఉద్యమాలకు చిరునామా కలిగినటువంటి కరీంనగర్ గడ్డ నుంచే కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధకుడు. ఎక్కడి నుంచి అయితే మొదలు పెడితే విజయం దక్కుతుందో అన్నదాన దాన్ని అప్పుడున్నటువంటి ఉమ్మడి పది జిల్లాలను ఉన్నటువంటి పరిస్థితుల్లో కరీంనగర్ జిల్లా నుంచే తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్నటువంటి ఒక గొప్ప లక్ష్యంతో రెండు వేల ఒకటిలో మొదటి సింహగర్జన ఈ కరీంనగర్ నుంచే తన పదవికి రాజీనామా చేసి మొట్టమొదటి సభ ఇక్కడి నుంచే ప్రారంభించిండు. ఇక్కడ ప్రారంభించిన మొదటి వాక్యమే అతను ఒకటే చెప్పినాడు, నేను జేబులో మరణ వాంగ్మూలాన్ని పెట్టుకొని ఉన్నా, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో ఇక్కడి నుంచే మోపు కావాలి. ఒకవేళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించకుంటే నేను మరణిస్తే నా శవాన్ని కూడా కరీంనగర్ గడ్డ మీదనే పూడ్చిపెట్టాలన్నటువంటి ఒక ప్రతిజ్ఞతోని వారు ఇక్కడి నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసము పోరాటాన్ని మొదలుపెట్టిన విషయము ఇక్కడ మన అందరు కూడా తెలిసిన విషయమే. తెలంగాణ ఇస్తానని రెండు సార్లు మోసం చేసినటువంటి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, శ్రీకృష్ణ కమిటీ తీర్మానం ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని చెప్పేసి అప్పుడున్నటువంటి చిదంబరం గారు, హోంశాఖ మాత్యులు చిదంబరం గారు, అప్పుడు యూపీఏ గవర్నమెంట్లో హోంశాఖ మాత్రిగా ఉన్నటువంటి చిదంబరం గారు ప్రకటన ఇచ్చి కూడా వెనుకకు తీసుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ అనేక సార్లు మోసపోతున్నది కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఇదే నా చివరి పోరాటం కావాలి, ఇదే నా చివరి నినాదం కావాలని చెప్పేసి ఇదే డిసెంబరు మన ఇదే నవంబర్లో మరి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు నుంచి కరీంనగర్ గడ్డ నుంచి దీక్ష కోసం పోతున్నటువంటి దీక్ష బట్టి బయలుదేరినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున ఏ విజయాల గడ్డ మీద పోరాటం అయితే మొదలైందో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కూడా అది ఒక ప్రధానమైనటువంటి దీక్ష. అంటే గాంధీ దేశానికి స్వతంత్ర పోరాటంలో సత్యాగ్రహ దీక్ష ఎంత బలమైనదో తెలంగాణ ఉద్యమంలో కూడా కరీంనగర్ నుంచి మొదలుపెట్టినటువంటి కేసీఆర్ గారి యొక్క దీక్ష కూడా అంతే బలంగా తెలంగాణ ప్రజలందరూ కూడా భావించుకుంటా ఉన్నారు. ఆ రోజు దేశ స్వతంత్ర విముక్తి కోసం పోరాటం జరిగితే ఇక్కడ స్వరాష్ట్ర కోసం పోరాటం జరిగినది కాబట్టి ఈ దీక్ష దివాసును గౌరవ జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవ కేటీఆర్ గారు కూడా కరీంనగర్ జిల్లాకు రానున్నారు కాబట్టి జిల్లా వ్యాప్తంగా కరీంనగరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ దీక్షను ఆ రోజు కరీంనగర్లో చాలా బలంగా నిర్వహించ తలపెట్టినటువంటి సందర్భంలో మరి దానికి గాను రేపు పద్మనాయకు కళ్యాణ మండపంలో పదకొండు గంటలకు సన్నాహక సమావేశాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి కార్యకర్తలందరినీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని తెలంగాణ స్వరాష్ట్ర సాధించినటువంటి సందర్భంలో రాష్ట్ర సాధకుడైనటువంటి కేసీఆర్ గారికి కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఒక సామెత ఉంటా ఉంటుంది, తిన్న తల్లిని యాద్ చేయాలని చెప్తా ఉంటారు, అన్నం పెట్టిన తల్లిని యాద్ చేసుకోవాలని చెప్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి దీక్ష కాబట్టి ఆ దీక్షను చాలా గొప్పగా నిర్వహించి కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలపాల్సినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా కార్యకర్తలు అభిమానులు కూడా అధిక సంఖ్యలో రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది సంవత్సరీకం జరుపుతున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది మాకు గ్రామాలలో. ఎందుకంటే మాకు రావాల్సింది కూడా ఒకటి కూడా రాలేదు కాబట్టి అని చెప్పేసి నేను ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నేను ఈ దీక్ష సందర్భంగా ఎందుకు ఈ విషయాలను గుర్తు చేస్తున్నానంటే ఏ దీక్ష పెట్టి ఏ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మా ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనుకోని చెప్పేసి మేము భావించుకుంటా ఉంటున్నామో ఇలా ప్రజల అబద్ధాల మీద మరొక్కసారి ప్రజా ఉత్సవాల పేరిట వంచన చేస్తున్నారు కాబట్టి ఈ విషయాలను మీకు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా సంవత్సరం వరకు కూడా మేము కూడా ఎదురు చూసినాం. మా దీక్ష అనంతరం డిసెంబర్లో ఖచ్చి ఖచ్చితంగా ఏ వాగ్దానాల మీద ఏ ప్రభుత్వం వచ్చిందో ఆ వాగ్దానాలను ఎండగడుతూ తప్పకుండా మేము కూడా గ్రామ గ్రామాలలో కూడా ఈ ఈ అబద్ధాల ప్రచారాన్ని మేము ఖచ్చితంగా ఏడాదినంగా నిర్వహిస్తాం, సంవత్సరీకంగా నిర్వహిస్తాం, ప్రజల సమక్షంలోనే నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఇలా.